talliki vandanam మీకు అందరికీ తెలిసిందే. Ammavodi పథకాన్ని తల్లికి వందనంగా మార్పు చేయడం జరిగింది. సో ఈ తల్లికి వందనం ప్రారంభ తేదీ ఎప్పుడు అంటే 12/6/2025, అంటే స్కూల్స్ రీఓపెన్ చేసిన రోజునే మనకు ఇది వస్తుంది. లబ్ధిదారులు ఎవరు అంటే 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లులు అనేది అర్హులు. అలాగే ఆర్థిక సహాయము ఎంత అంటే ప్రతి సంవత్సరము కూడా 15,000 రూపాయలు అని ఇవ్వడం జరిగింది. దీని యొక్క కలిగే ప్రయోజనం ఏంటి అంటే తల్లులకు ఆర్థిక సహాయం మరియు పిల్లలకు స్థిర విద్య కొనసాగింపు కోసం ఈ talliki vandanam అనేది ఉపయోగపడుతుంది. మరి ఈ పథకానికి కావలసినటువంటి అర్హతలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే దరఖాస్తుదారులు ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన వారే ఉంటేనే ఈ పథకానికి అర్హత ఉంటుంది. ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతున్న వారు అయి ఉండాలి. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు కూడా అర్హులు. కనీసం
75% హాజరు కలిగి ఉండాలి.
అప్పుడు మాత్రమే ఈ talliki vandanam padhakam అనేది వర్తింపు జరుగుతుంది. 1 నుండి 12వ తరగతి చదువుతున్న అందరికీ కూడా అర్హులు. మరియు తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం కూడా ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. అంటే వైట్ రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, ఉంటేనే అర్హత. మరి కావలసిన సర్టిఫికేట్స్ ఏంటి ఒకసారి చూద్దాం. విద్యార్థి స్టడీ సర్టిఫికేట్, తల్లి ఆధార్ కార్డ్, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, నివాస పత్రము లేదా రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, అవసరమైతే ఇన్కమ్ సర్టిఫికేట్, పిల్లల పాఠశాల హాజరు సర్టిఫికేట్ ఇవన్నీ ఉండాలి. ప్రభుత్వం త్వరలో అర్హుల జాబితా సచివాలయాలలో ప్రదర్శించి తల్లుల యొక్క అకౌంట్లో డబ్బులు జమ చేయనుంది. కాబట్టి సచివాలయాన్ని మీరు ఆశ్రయిస్తూ ఉండాలి, ఆ లిస్టు వచ్చిందా లేదా అనేది. అలాగే talliki vandanam 15,000 రూపాయలు మీ అకౌంట్లో పడాలంటే ముందు మనం ఏం చేయాలి అంటే విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాను ఆధార్ నంబర్తో పాటు NPCI June 5 లోపు లింక్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఒక్కొక్కసారి మీరు ఒకవేళ లింక్ ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటే బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకుంటే సరిపోతుంది. లింక్ కాని వారు లింక్ చేసుకున్నట్టు కోసం దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో లేదా సచివాలయాల్లో సంప్రదించండి. వాళ్ళు సరైన డైరెక్షన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దాని ఆధారంగా లింక్ అనేది కంపల్సరీగా ఉండాలి. Thank you.